హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ panasakaya vittanalato kuruma చేయబోతున్నానండి. అది ఎలా చేయాలో చేసేటప్పుడు ఈ ప్రాసెస్ చూద్దామండి. అరకిలో పనసకాయ విత్తనాలండి. ఇప్పుడు ఈ కుక్కర్లో వేసుకొని ఒక 5 విసులు వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలండి. నీళ్లు తగినంత తీసుకోవాలండి, కొలత నీళ్ళు ఏం కాదు. ఒక చిన్న స్పూను ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసి ఉడకబెట్టుకుంటే ఆ రుచి వేరే మారిగా ఉంటుందండి. ఒట్టిగా ఉడకబెట్టుకున్నామంటే చప్పగా ఉంటుంది. మీరు ఎంత ఉప్పు వేసినా ఈ కాయలకి పట్టదండి. ఉప్పు వేసుకొని ముందుగానే ఉడకబెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుందామండి. ఇది ఉడికే లోపల దీనికి కావాల్సిన మసాలా తయారు చేసుకుందామండి. చూసారండి, 5 విసులు నేను ముందుగానే చెప్పినాను కదండి, 5 విసులు వచ్చింది. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందామండి. ఇది చల్లారినాక పనసకాయ విత్తనాలు చల్లనీళ్ళల్లో వేసుకొని ఒలుసుకొని పక్కన పెట్టుకుందామండి. పనసకాయకి కావాల్సిన మసాలా అండి ఇది. సగం దబ్బ పచ్చి టెంకాయ అండి, కొద్దిగా అల్లము ఒక 50 గ్రాములు ఉంటుందండి, ఒక స్పూను సోంపు, అన్నాచి పువ్వు 1, 3 యాలకులు, 5 లవంగాలు, చెక్క పలుకులు 4, పాచి పువ్వు ఒకటే ఒకటండి, వెల్లుల్లి రెబ్బలు ఒకటి తీసుకొని ఒలుచుకున్నానండి, తాట తీయలేదు. ధనియాలు 1 స్పూన్ అండి. ఇవండి దీనికి కావాల్సిన మసాలా. ఇప్పుడు మిక్సీలో వేసుకొని తెచ్చుకుందామండి. మిక్సీ చేసి తెచ్చుకుందామండి.
ఇప్పుడు ఒక్కోటిగా వేసుకుందామండి. తర్వాత ముందు పచ్చి టెంకాయ వేసినానండి. తర్వాత సోంపు వేస్తున్నాను, అనాచి పువ్వు వేస్తున్నానండి, యాలకులు 3, లవంగాలు, ధనియాలు, చెక్క పులుకులండి, పాచి పువ్వు అండి, వెల్లుల్లి రబ్బలు వేసేస్తున్నానండి. ఇప్పుడు కట్ చేసుకున్న అల్లం ముక్కలండి. చూడండి, గ్రైండ్ చేసి తెచ్చుకున్నాను, బాగా మెత్తంగా అయిపోయింది. ఇప్పుడు ఈ కుక్కర్ మూత తీస్తున్నానండి. ఉడికినాయా లేదో చూసుకుందాం. ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఒలుసుకొని ఇవి తెచ్చుకుందామండి. సల్లీలల్లో వేసుకోవాలండి. సల్లీలల్లో వేస్తేనే ఆ పొక్కు అనేది విడివిడిగా వస్తుందండి. లేదంటే ఉడికి నీళ్ళల్లో అట్నే ఒలిసిండ్రంటే ఉడికి నీళ్ళల్లో పొక్కు రానే రాదండి. చూడండి, నేను సల్లీలు తెచ్చుకున్నాను. ఇప్పుడు సల్లీలలో వేసుకుంటున్నాను. ఇప్పుడు సల్లీలలో వేసినాను కదండి, ఈ ఒలుసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాం. చూసారండి, ఈ విధంగా ఒలుచుకోవాలి. పనసకాయ విత్తనాలు ఒలిసి ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ఈ విధంగా ఒలుసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకున్నానండి.
పనసకాయ విత్తనాల కుర్మాకి కావాల్సినంత నూనె పోసుకుందామండి. ఇప్పుడు 2 స్పూన్లు ఆవాలు వేసుకున్నానండి. ఉల్లిగడ్డలు మీడియం సైజు 2 గడ్డలండి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది వేసుకుంటున్నానండి. ఈ ఉల్లిగడ్డలతో పాటే 3 పచ్చిమిరపకాయలు చీలికలు చేసుకున్నానండి, ఇది వేసుకుంటున్నా. ఈ ఉల్లిగడ్డలు దోరలుగా వేగాలండి. ఈ దోరలుగా వేగితేనే ఈ కుర్మాకి అంత రుచిగా ఉంటుందండి. ఈ ఉల్లిగడ్డలు ఒక అలుకి కలర్ మారిందండి. ఇప్పుడే మనం టమాటా వేసుకుంటే ఈ ఉల్లిగడ్డలు వేగే లోపల ఇది వేగిపోద్దండి. మీడియం సైజు 2 టమాటా అండి, పండు టమాటా తీసుకున్నాను. అది సన్నలుగా కట్ చేసి పెట్టుకొని ఉన్నాను. ఇప్పుడు ఇది వేసుకుంటున్నానండి. ఈ టమోటా ఉల్లిగడ్డ బాగా ఇంకో ఒక 10 నిమిషాలు బాగా సిమ్లోనే ఏగిందంటే ఆ తర్వాత మసాలు అవన్నీ వేసుకుందామండి. ఇది బాగా వేగిపోయిందండి, 10 నిమిషాలు బాగా వేగింది ఈ టమాటా. ఇప్పుడు ముందుగానే మిక్సీ చేసి పెట్టుకుని ఉన్న మసాలా వేసుకుందామండి. ఈ మసాలా పోసుకున్న తర్వాత అడుగు మాడకుండా చూసుకోవాలండి. ముందు ఒక స్పూన్ వేసుకొని ఉన్నాను కదండి, ఇప్పుడు ఈ స్పూన్ చాలండి. 2 స్పూన్లు ఉప్పు, 3 స్పూన్ల కారం, అర స్పూను పసుపు, ఇవన్నీ బాగా కలిపిన తర్వాత ఈ మసాలా వేసిన తర్వాత బాగా కలపాలండి. కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు బాగా వేగాలండి మసాలా. అప్పుడు ముందుగానే ఉడకపెట్టి పెట్టుకుని ఉన్న పనసకాయ విత్తనాలు వేసుకుందామండి. ఈ మసాలా బాగా వేగిపోయిందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ మసాలా బాగా వేగింది కాబట్టి ఇప్పుడు ముందుగానే ఉడకబెట్టి పెట్టుకొని ఉన్నానండి పనసకాయ విత్తనాలు. ఇప్పుడు ఇది వేసేసుకుందాం. ఇది వేసిన తర్వాత ఈ మసాలాకి ఈ పనసకాయ విత్తనాలకి బాగా పట్టుకోవాలండి. అంచేత నేను ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్నాను కదండి మసాలా. ఆ మసాలాలో అడుగులో ఉన్నిందండి కొంచెం మిక్సీలో, ఆ నీళ్ళు పోసుకొని ఇప్పుడు అది కడిగి పోసుకుంటున్నానండి. ఇది 2 నిమిషాలు బాగా వేగాలండి. 2 నిమిషాలు వేగిన తర్వాత కొత్తిమీర చల్లుకొని దింపుకోవటమేనండి. ఇది బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టుకుని ఉన్నాను కొత్తిమీర, అది వేసుకుంటున్నానండి. అంతేనండి, పనసకాయ విత్తనాల కుర్మా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలండి.
చూసారండి, పనసకాయ విత్తనాల కుర్మా ఈ విధంగా రెడీ చేసినానండి నేనైతే. ఇది అన్ని డిష్లకు పనికి వస్తుందండి. పరోటాకి, చపాతీకి, పూరీకి, దోశకి, ఇడ్లీలకి, దేనికైనా ఇది అద్దుకొని తినొచ్చండి. అంత బాగుంటుంది. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.